మీ పేరు?
నా పేరు ప్రకాష్ అన్న.
ఎక్కడ నుంచి వస్తున్నారు?
నేను వరంగల్ నుంచి వస్తున్నా.
మేడారం కొత్త గుడి ఎలా?
ఈసారి లాస్ట్ ఇయర్ నేను వచ్చిన, లాస్ట్ ఇయర్ కంటే ఏంటంటే ఈసారి చాలా డెవలప్మెంట్ అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు చాలా చేంజ్ చేశారు. ఇప్పుడు చాలా బాగా అనిపించింది నాకు. డెవలప్మెంట్ పరంగా అయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే చాలా బాగా చేశారు.
సమ్మక్క సారక్క గద్దెలు ఎలా అనిపిస్తున్నాయి?
చాలా బాగుందండి. ఇక్కడికి వస్తే ఏంటంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది నాకు. ఏంటంటే మొక్కుకున్నది మనం తీరుస్తా అని చెప్పేసి మన మొక్కులు అన్ని తీరుస్తారని చెప్పి నమ్ముతాం. కానీ నేను ఈసారి మొక్కుకున్నాను, అన్నీ అనుకునేది అనుకున్నట్టు జరిగితే నెక్స్ట్ ఇయర్ కూడా వస్తానని అనుకుంటున్నానండి.
Cm Revanth Reddy గారు ఈ గుడికి 300 కోట్లు కేటాయించారు, ఎలా వస్తుంది?
చూసాం కానీ బయట రోడ్లు ఇంకా అలానే ఉందండి. మరి చెప్తున్నారు ఫండింగ్ అయితే ఇచ్చామంటున్నారు, కానీ మరి ఎక్కడ మేము అయితే అంతా చూడలేదు అక్కడ. మాకు ఇప్పటికీ చాలా ఇబ్బందిగానే వచ్చింది వచ్చేటప్పుడు. కానీ ఇంకొంచెం బెటర్ చేస్తే ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
జాతర ఏర్పాట్లు ఎట్లున్నాయండి?
జాతర ఏర్పాటు ఇక్కడ వరకు అయితే గుడి ప్రాంగణంలో అయితే చాలా బాగుంది. కొంచెం బయట రాను పోనుకే కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి. కానీ అది కొంచెం రెక్టిఫై చేసుకుంటే అయితే ఓవరాల్ పరంగా చాలా బాగుందండి.
గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఈ గుడిని పట్టించుకున్నారు.
అదే లాస్ట్ టైం లాస్ట్ ప్రభుత్వం కొంచెం పట్టించుకోలేదని చెప్పి మాటలు వచ్చినాయి, అది నిజమే అనిపిస్తుంది. కానీ ఈసారి అయితే నేను చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నానండి.
తీరుతాయంటారా?
ఇది మనం అనుకున్నాం కదా, చాలా మంది నమ్ముతారు కదా, సమ్మక్క సారక్క చాలా పెద్దది. చాలా ప్రతి సంవత్సరం వస్తానండి.
ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం వచ్చి మొక్కు తీసుకుంటాను నేను. నాకు చాలా ఇష్టం ఈ దేవుడు అంటే, చాలా ఇష్టం, చాలా ఇష్టం ఈ దేవుడు అంటే.
Subscribe us and press the bell icon for more interesting updates.